శంకర భగవత్పాదులు. శంకర భగవత్పాదులకి ముందు భగవద్గీత అనేది ఎక్కడా లేదు. మహాభారతంలో ఒక పారాయణంలో ఒక గ్రంథంగా చదువుతూ ఉండేవాడు. కానీ శంకర భగవత్పాదులు దీన్ని గుర్తించినటువంటి వాళ్ళే దీని యొక్క మహత్యాన్ని గుర్తించి దాన్ని 18 అధ్యాయాలుగా చేసి ప్రతి అధ్యాయానికి ఒక నామకరణం చేసి దానిని మరలా 3 భాగాలు చేసి కర్మయోగమని ఆరు అధ్యాయములు, భక్తి యోగమని 6 అధ్యాయములు, జ్ఞానయోగమని 6 అధ్యాయములు, ఈ విధంగా 18 అధ్యాయాలుగా తీర్చిదిద్ది ఒక గొప్ప గ్రంథంగా మనకు అందించారు శంకర భగవత్పాదులు. దానికి గొప్ప శంకర భాష్యాన్ని కూడా రచించారు. అదే ప్రామాణిక గ్రంథంగా మనందరం స్వీకరించవలసి ఉంటుంది. అలాంటి శ్రేష్టమైనటువంటి గ్రంథానికి మాత్రమే జయంతి ఎందుకు పెట్టారు అంటే మన పూర్వాచార్యులు కొంతమంది అనేక కారణాలు చెప్పారు. అందులో ఎక్కువగా చెప్పబడినటువంటి కారణం ఏమిటయ్యా అంటే అసలు ఈ భగవద్గీత అనేటటువంటిది ఎక్కడ చెప్పాడు? యుద్ధరంగంలో చెప్పాడు. ఎవరు ఎవరికి చెప్పారు? శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పాడు. ఎప్పుడు చెప్పాడు ఇది అంటే క్రీస్తు పూర్వం 314వ సంవత్సరంలో కార్తీక బహుళ అమావాస్య నాడు మధ్యాహ్నం 2ంటికి యుద్ధం మొదలవుతుందనగా కార్తీక బహుళ అమావాస్య నాడు ప్రారంభమైంది యుద్ధం. 3 తిథులు ఉన్నటువంటి రోజు అంటండి అది. శ్రీకృష్ణుడే సాక్షాత్తు దాన్ని ముహూర్తం పెట్టాడు. ఇంతమంది ప్రాణహాని జరగాలి అంటే ఆయన పెట్టినటువంటి ముహూర్తమే. కార్తీక బహుళ అమావాస్య నాడు 2ంటికి యుద్ధానికి వెళితే సైన్యాన్ని అంతటినీ చూపించమన్నాడు అర్జునుడు. సరే కదా వీడి వీరత్వం చూద్దామని అందరి ముందు తీసుకెళ్లి నుంచోబెట్టాడు. నుంచున్న వరకు బాగానే ఉన్నాడు. నుంచున్న తర్వాత ఎదురుకుండా వాళ్ళనందరినీ చూసి అక్కడ ఉన్నటువంటి భీష్మాచార్యుణ్ణి, ద్రోణుణ్ణి, కర్ణుణ్ణి, దుర్యోధనుణ్ణి అందరినీ, కృపాచార్యుణ్ణి చూశాడు. అయ్యో ఈయనేమో నాకు పాఠాలు నేర్పినటువంటి గురువు, ఓ పక్కనేమో తాత, ఒక పక్కన సోదరుడు, వీళ్ళందరూ చచ్చిపోయిన తర్వాత నేను ఈ రాజ్యాన్ని మాత్రం పరిపాలించి ఏం చేయాలి అనేటటువంటి దుఃఖం కలిగింది. ఆ దుఃఖంతో నేను ఇక యుద్ధం చేయను అని ధనుర్బాణాలు కింద పారేశాడు. కింద పారేసి అనేక కారణాలు చెప్తున్నాడు. మా వాళ్ళందరినీ చంపమంటావా? మీ వాళ్ళైతే నువ్వు చంపుతావా? ఇదేనా నువ్వు చెప్పేది? వీళ్ళందరినీ చంపడం వల్ల నేను నరకానికి వెళ్తా కదా, నాకు మళ్ళా పునర్జన్మ ఉంటుంది కదా, నేను ఆ పాపాలన్నీ అనుభవించాలి కదా, దీనివల్ల నేను వీళ్ళని భర్తలు ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరినీ చంపితే భార్యలు ఏమైపోతారు, వాళ్ళు పరవశులైపోతారు, వంశహీనమైపోతుంది, నాశనం అయిపోతుంది అని ఇట్లా అనేక కారణాలన్నీ చెప్తూ ఉంటాడు. శ్రీకృష్ణుడు అన్నీ వింటాడేమండు.
చివరిగా ఒకసారి మొదటి అధ్యాయం అంతా అయిపోయిన తర్వాత చివర్లో నువ్వే నాకు శరణు, నేను ఈ విధమైనటువంటి బాధలో ఉన్నాను, ఏ నిర్ణయము తీసుకోలేకపోతున్నాను, నువ్వే చెప్పాలి అని అడిగినప్పుడు మాత్రమే శ్రీకృష్ణుడు నోరు విప్పుతాడు. అప్పటిదాకా విప్పడు. సరే నీ బాధ నువ్వు పడు, నన్ను అడగట్లేదు కదా నువ్వని, నువ్వే చెప్పి నిర్ణయాన్ని చెప్పవలసింది అన్నప్పుడు చెప్తాడనమాట. అప్పుడు ఈయన ఈ 18 అధ్యాయాల భగవద్గీత అంతా కూడా అర్జునుడికి బోధిస్తాడు. ఆ బోధించినటువంటి ఈ భగవద్గీత ఎప్పుడు బోధించాడు ఈయన అంటే కార్తీక బహుళ అమావాస్య నాడు బోధించాడు. ఇదంతా విన్న తర్వాత నేను యుద్ధం చేస్తాను అన్నాడు. 10 రోజులు యుద్ధం చేశాడు. భీష్మాచార్యుడు పడిపోయాడు దశమి నాడు. ఆ రోజు సాయంకాలం సంజయుడు ఇదంతా చూస్తున్నాడు. వ్యాసుని యొక్క అనుగ్రహంతో దివ్య దృష్టి కలిగినటువంటి వాడే యుద్ధరంగంలో ఎప్పుడు ఎక్కడ ఏది జరిగినా కూడా తెలుసుకోగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు, చూడగలిగినటువంటి వాడు, ఎదుట వారి హృదయాల్లో ఏముందో తెలుసుకునే శక్తిని ప్రసాదించాడు వ్యాస భగవానుడు. ఎందుకు అంటే ఈ విషయాలన్నీ ధృతరాష్ట్రుడికి చెప్పడం కోసం ఆ దివ్య దృష్టిని పొందాడు. అలా సంజయుడు ఎప్పుడైతే గనక భీష్ముడు పడిపోయాడో ఆ రోజు సాయంకాలం ధృతరాష్ట్రుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా మహారాజా, ఈ విధంగా మన సైన్యాధ్యక్షుడైనటువంటి భీష్మాచార్యులు పడిపోయారు అని చెప్పాడు. ఆ చెప్పిన సందర్భంలో ధృతరాష్ట్రుడు బాధలో ఉన్నటువంటి వాడే, ఓ సంజయ, నువ్వు ఇవాళ కాదు రేపురా, అప్పుడు నువ్వు ఈ విషయాలన్నీ నాకు సభలో చెప్తు గాని అని చెప్పి పంపించేశాడు. అది దశమి అయిపోయింది. తర్వాత ఏకాదశి వచ్చింది. ఆ ఏకాదశి నాడు సభలోనికి ప్రవేశించినటువంటి సంజయుడు ధృతరాష్ట్రుడు రాగానే ఒక వాక్యం అడుగుతాడు. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ అన్నాడు. ఓ సంజయ, ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలోకి వెళ్ళినటువంటి నా వాళ్ళైనటువంటి దుర్యోధనాదులు వాళ్ళ వాళ్ళైనటువంటి పాండవులు వెళ్ళారు కదా, ఏం జరిగింది చెప్పమని అడిగాడు. ఆ ఒక్క శ్లోకంతోనే ఈ భగవద్గీత అంతా మొదలైంది. వాస్తవానికి ఈ భగవద్గీత ఇంతకు ముందే చెప్పాడు శ్రీకృష్ణుడు అర్జునుడికి. ఆ చెప్పినప్పుడు అర్జునుడితో పాటు ఈ భగవద్గీత మొత్తం తెలిసిన వాళ్ళు ముగ్గురే ఉన్నారు. ఎవరెవరు వాళ్ళు అంటే దివ్య దృష్టి కలిగినటువంటి వాడు వ్యాసుడు ఉన్నాడు, అందుకే గ్రంథస్థం చేయగలిగాడు. తరువాత అర్జునుడి యొక్క ధ్వజపటం మీద ఉన్నటువంటి ఆంజనేయుడు విన్నాడు. తర్వాత దివ్య దృష్టి కలిగినటువంటి సంజయుడు విన్నాడు. కాబట్టి నాలుగో వాడు అర్జునుడు. మొత్తం ఈ నలుగురికే భగవద్గీత తెలుసు, మిగిలిన వాళ్ళు ఎవరికీ కూడా తెలియదు. చివరికి ధర్మరాజు కూడా ఈ 10 రోజులు తెలియదు ఏం జరిగింది, ఏమనుకున్నారు, ఏంటి అనేటటువంటి. ఏదో ఇద్దరు మాట్లాడుకుంటున్నారు అనుకున్నారు. 90 నిమిషాల పాటు శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించాడు భగవద్గీత ఈ శ్లోకాలని, 700 శ్లోకాలు.
ఆ ఒకటో శ్లోకం ధృతరాష్ట్రుడు అడిగింది, 701 శ్లోకాలు మొత్తం. అయితే గంటన్నరలో చెప్పాడు అనమాట. ఏదో మాట్లాడుకుంటున్నారు వాళ్ళిద్దరూ, వ్యూహరచన చేసుకుంటున్నారు అనుకుంటున్నారు, కానీ ఎవరికీ తెలియదు. కానీ 11వ రోజు ఏకాదశి నాడు ధృతరాష్ట్రుడు అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా ఈ భగవద్గీత అంతా కూడా 18 అధ్యాయాలు కూడా ఆయనకి చెప్పడం జరిగింది. ఈ